Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను అందరికీ ఇష్టమైన Papadi chaat ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ Papadi chaat బయట కొనుక్కుని తినేదానికన్నా మనం ఇంట్లో చేసి పెడితే హైజీన్గాను ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. Home made sweet chutney, green chutney ఎలా చేసుకోవాలి, ఎలా నిల్వ ఉంచుకోవాలో ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కోసం మూడు బాయిల్ చేసుకున్న పొటాటోస్ తీసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్స్ బాయిల్డ్ స్ప్రౌట్స్ అండి. నేను అన్ని చాట్స్ రెసిపీలోనూ స్ప్రౌట్స్ వేస్తాను, మీకు కావాలి అంటే వేసుకోండి, లేదు అంటే కనుక స్కిప్ చేసుకోవచ్చు. ఒట్టి పొటాటోతో కూడా బాగుంటుంది టేస్ట్. ఇందులోకి ఒక half tea spoon chaat masala, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక half tea spoon amchur powder. Amchur powder వేస్తే బాగుంటుందండి. మనం ఇంకా బ్లాక్ సాల్ట్ అవి ఏమి వేయక్కర్లేదు. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. ఇవి ఆప్షనల్, ఉల్లిపాయలు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్స్ ఉల్లిపాయలు కూడా వేసి దీన్ని అంతా బాగా మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా మ్యాష్ చేసుకుని మనం స్టఫింగ్ రెడీ చేసి పెట్టుకోవాలండి. స్వీట్ చట్నీ, గ్రీన్ చట్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. వీటి రెసిపీస్ నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వాటిని ఫాలో అవ్వండి. అలాగే ఎక్కువ రోజులు ఎలా నిల్వ ఉంచుకోవాలో కూడా స్వీట్ చట్నీ, గ్రీన్ చట్నీ నేను డీటెయిల్డ్గా ఇచ్చానండి రెసిపీ. అందులో మీరు ఫాలో అయితే కనుక మీకు ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నేను కొన్న పాపడ్సే యూజ్ చేస్తున్నానండి, మీకు కావాలి అంటే హోమ్ మేడ్ అయినా చేసుకోవచ్చు, చాలా ఈజీనే. ఇలాగా పాపడ్స్ అన్నిటినీ ప్లేట్లో అరేంజ్ చేసుకుని ఇందాక మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, దాన్ని అంతా ఈ పాపడ్స్ మీద పెట్టుకుని ఫిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ స్టఫింగ్ పెట్టద్దు, కొంచెం కొంచెంగా పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఈ స్టఫింగ్ పెట్టాక గ్రీన్ చట్నీ ఫస్ట్ ఒక లేయర్ దీని మీద మనం గ్రీన్ చట్నీ అనేది సర్వ్ చేయాలి. గ్రీన్ చట్నీ అయిపోయినాక పైన స్వీట్ చట్నీ వేయాలండి. మళ్ళీ ఇలా స్వీట్ చట్నీ వేశాక పైన ఆనియన్, టమాటో కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఆప్షనల్, కొంతమంది ఇష్టపడరు రా ఆనియన్స్, వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోండి. అలాగే ఇలాగ సన్నగా కట్ చేసుకున్న టమాటాస్ కూడా పెట్టుకున్నాక వీటి మీద మళ్ళీ స్వీట్ చట్నీ, గ్రీన్ చట్నీ వేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి ఎక్కువ కాకుండా ఇలాగా కింద పైన రెండు సార్లు వేస్తే టేస్ట్ బాగుంటుంది పాపడి చాట్లో. పైన సేవ్ కానీ బూందీ కానీ పాపడి చాట్కి సేవే బాగుంటుంది. ఈ సన్న సేవ్ ఉంది కదా, ఈ సేవ్తో మనం పైనంతా ఫిల్ చేసేయాలండి. ఈ papadi chaat అంతా సేవ్తో ఫిల్ చేస్తేనే ఈ టేస్ట్ బాగుంటుంది. ఎంత సేవ్ ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది పాపడి చాట్ది. ఇలాగా మనం రెడీ చేసుకుంటే జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుందండి ఈ చాట్. టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంట్లోనే కాబట్టి హైజీన్గా కూడా ఉంటుంది. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.